పాము కాదు, వెన్నెముక అని ఇచ్చాడు ఇక్కడ. వెన్నెముక కాదు ఇది, వెన్నుపాము అని సరి చేసుకోండి. సార్ మీరు ఎప్పుడు చెప్తుంటారు కదా, మరి టెక్స్ట్ బుకే ఫైనల్ కదా, ఎగ్జామ్లో వస్తే నేను వెన్నెముకనే పెడతాను, అదే ఫైనల్ కదా, నేను టెక్స్ట్ బుక్ ఎవిడెన్స్ చూస్తానంటాం. రైట్, ఎగ్జాక్ట్లీ మీరు అనేది రైటే. బట్ ఇక్కడ ఒక్కసారి మనం కంపేర్ చేసుకున్నట్లయితే ఇదే ఇదే సెంటెన్స్ ఏదైతే ఇంగ్లీష్ మీడియంలో చూడండి. ఇంగ్లీష్ మీడియంలో చూస్తే మీకు ఈ వెన్నెముక ప్రాంతంలో ఒకవేళ వెన్నెముక కరెక్ట్ అనుకున్నట్లయితే ఏమి ఇవ్వాలి ఇక్కడ? బ్యాక్ బోన్ అని ఇంగ్లీష్ మీడియంలో ఇవ్వాలి. కానీ ఏమి ఇచ్చాడంటే ఇక్కడ మనకి స్పైనల్ కార్డ్ అని ఇచ్చాడు. స్పైనల్ కార్డ్ అనేది ఇవ్వడం జరిగింది. స్పైనల్ కార్డ్ ఇచ్చాడు. సో స్పైనల్ కార్డ్ అంటే వెన్నెముక కాదు, వెన్నుపాము. If at all ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగితే ఇంగ్లీష్ మీడియంలో ప్రింట్ చేసిన దాన్ని ఫైనల్గా తీసుకుంటారు, గమనించండి. సో కాబట్టి ఇది వెన్నెముక కాదు, వెన్నుపాము అని సరి చేసుకోండి. ఇది ఫిఫ్త్ క్లాస్లో సెమిస్టర్ వన్ బుక్లో పేజ్ నెంబర్ సెవెంటీ వన్లో ఉంటుంది, సరి చేసుకోండి. అంటే వన్ నాట్ ఎయిట్ పిక్చర్ ఉండాలి. ఎందుకు వన్ నాట్ ఎయిట్ పిక్చర్ ఉండాలి గుర్తుపెట్టుకోండి. ఒకవేళ పిక్చర్ని చూసి దానికి సంబంధించింది ఇదే అని మీరు రాశారనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ తప్పులో కాలేస్తారు. ఇక్కడ ఉండాల్సిన పిక్చర్ అంటే వన్ నాట్ ఎయిట్. ఎందుకు అంటే వన్ నాట్ ఎయిట్ దేనికోసం ఉపయోగపడుతుందంటే వైద్య సేవల కొరకు. ఇక్కడ ఇచ్చాడు చూడండి, వైద్య సేవల కొరకు, పోలీసు, అగ్ని ప్రమాదాల నివారణ కొరకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేది వన్ నాట్ ఎయిట్ అండి. ఇది వన్ నాట్ ఫోర్ కాదు, గుర్తుపెట్టుకోండి. సో ఇది పేరా ఇక్కడ ఇచ్చాడు కదా సార్, అక్కడ మరి మరి వన్ నాట్ ఫోర్ ఉంది కదా, దానికి రిలవెంట్గా అనుకోవచ్చు మీరు. కానీ ఇదేంటంటే వన్ నాట్ ఎయిట్. ఎందుకు వన్ నాట్ ఎయిట్? జనరల్గా మనం వన్ నాట్ ఎయిట్ అనగా వెంటనే ఏంటి, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వెంటనే మెడికల్ అసిస్టెన్స్ కోసం మనం వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేస్తాం అనుకుంటాం. కానీ వైద్య సేవల కొరకు, పోలీసు కొరకు, అదేవిధంగా అగ్ని ప్రమాదాల కొరకు వన్ నాట్ ఎయిట్. ఎందుకు చెప్తున్నాను నేను ఇది అని చూసినట్టయితే ఒక్కసారి ఇక్కడ వన్ నాట్ ఎయిట్ని చూద్దామండి. సో ఇక్కడ వన్ నాట్ ఎయిట్ చూడండి ఒకసారి, ఇక్కడ ఏముందండి, మెడికల్, పోలీస్, ఫైర్. ఒకసారి మీరు బుక్ ఓపెన్ చేస్తే ఫిఫ్త్ క్లాస్ సెమిస్టర్ టూలో పేజ్ నెంబర్ ఫార్టీ నైన్లో ఉంటుంది. వన్ నాట్ ఎయిట్ క్రింద ఒకసారి చూసినట్లయితే మెడికల్ ఉంటుంది, పోలీస్ ఉంటుంది, fire. Very very hello hi welcome all the competitive warriors and would this is your Kiran Kodumuru. Yes, మరి ఎన్సీఈఆర్టీ బుక్స్, సో నేను రెఫర్ చేసినంత వరకు ఫిఫ్త్ కావచ్చు, సిక్స్త్ కావచ్చు, సెవెంత్ కావచ్చు, ఈ బుక్స్లో కొన్ని మిస్టేక్స్ అయితే ఉన్నాయండి. ఖచ్చితంగా అవి సరి చేసుకోండి. నేను క్లాస్ ఏంటి, ఏ సెమిస్టర్కి సంబంధించింది, అదేవిధంగా పేజ్ నెంబర్లో ఎక్కడ మిస్టేక్ ఉంది మీకు ఆ పిక్స్తో సహా నేను చూపిస్తాను. నేను ఏదైతే చెప్తానో అది సరి చేసుకోండి. ఎందుకు సరి చేసుకోవాలో కూడా చెప్తాను. సో మరి ప్రామాణికంగా ఏది పరిగణించాలని కూడా చెప్తాను. సో నెక్స్ట్ ఫర్దర్గా మీకు చూపిస్తానండి, నేను కంప్లీట్గా పిక్చర్స్తో సహా చూపిస్తాను. సో తప్పకుండా సరి చేసుకోవడానికి ప్రయత్నించాను, ఎందుకంటే ఆ ఏ రెండు క్వశ్చన్ అడిగాను కూడా తప్పకుండా ఎగ్జామ్లో అయితే తప్పు చేస్తాం. సో మనకు టెక్స్ట్ బుక్ ఏదైతే ఉంటుందో అది ఫైనల్ అనుకుంటామో, బట్ అదే పెట్టాలనా, వేరేది పెట్టాలా, సరి చేసుకున్నది పెట్టాలా, ఎందుకు పెట్టాలనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ డిస్క్రిప్షన్లో ప్లే స్టోర్లో KK Biology అనేటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంటుంది, తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. దానిలో ఆంధ్ర మరియు తెలంగాణకు సంబంధించినటువంటి డిఎస్సికి సంబంధించిన డెమో వీడియోస్ ఉన్నాయి, చూడండి. ఫస్ట్ డెమో వీడియోస్ చూడండి. If at all మీరు సాటిస్ఫై అనిపిస్తే then you can go for the course. K K Biology అనేటువంటి యాప్లో ఇక్కడ మీకు కనపడుతున్నాడు KK Biology కనపడుతున్నాడు. ఇక్కడ ఆ యాప్లో మీకు సో అవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. డెమో వీడియోస్ చూడండి ఫస్ట్. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఎవరైతే చూస్తున్నారో last D S C two thousand twenty four తెలంగాణలో జరిగినటువంటి డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్గా టీచర్స్గా సెలెక్ట్ చేయబడినటువంటి ఆస్పిరెంట్స్ అందరూ వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్స్ షేర్ చేసుకుంటూ పిక్స్ అయితే పెట్టడం జరిగింది. నెక్స్ట్ మీరు కూడా ఆ ప్లేస్లో ఉండాలని కూడా తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో కావడానికి ప్రయత్నించండి. అండ్ వీడియో చివరిలో వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీ యొక్క ప్రిపరేషన్కు ఎలాంటి వీడియోలు యూస్ఫుల్గా ఉంటాయని తప్పకుండా కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. నేను కామెంట్స్ చూస్తూ ఉంటాను, నాకు బాగా అనిపించిన కామెంట్ తప్పకుండా డిస్ప్లే చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. అదేవిధంగా మీకు ఎలాంటి వీడియోస్ మీ యొక్క ప్రిపరేషన్ నెక్స్ట్ లెవెల్ తీసుకోపోవడానికి ఈ వీడియోలు అయితే మాకు అవసరం ఉన్నాయి సార్, మేమున్న సిచ్యువేషన్లో మాకు ఈ రకమైన వీడియో అయితే యూస్ఫుల్గా ఉంటుంది, తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఎవరైతే ఎక్కువగా డిమాండ్ చేసినట్టు కామెంట్ తప్పకుండా దానిపైన ఇన్ఫర్మేషన్ని మ్యాక్సిమం గ్యాదర్ చేస చేస్తాను. తప్పకుండా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాను. రైట్ రైట్ సెషన్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో తప్పులేంటి, ఎక్కడున్నా ఏం సంగతి అనేది తప్పకుండా చూద్దాము. అండ్ ఇక్కడ కొంతమంది కామెంట్స్ అయితే పెట్టారండి. నిన్న పెట్టినటువంటి వీడియోస్ ఏదైతే మీకు మీ యొక్క ప్రిపరేషన్ని కొంచెం మోటివేట్ చేయడం కోసం, కన్సిస్టెన్సీ మిస్ అవుతుంది కదా, సో చాలామంది అది పెట్టారు. సో కన్సిస్టెన్సీని మీరు మెయింటైన్ చేయడం కోసం ఒక మోటివేషనల్ వీడియో అయితే పెట్టడం జరిగింది. దాని గురించి thank you so much sir, we are so lucky to have you sir అని పెట్టారు. మేము డౌన్ అయినప్పుడు మీ మోటివేషన్ వీడియో అనేది చూస్తే తెలియని పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తున్నాయి sir, thank you so much sir అన్నట్టుగా పెట్టారేమంటండి సుమలత గారు పెట్టారండి. Thank you so much అండి సుమలత గారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్వప్న పెరుమాండ్ల గారు పెట్టారు. గుడ్ ఈవినింగ్ సార్, ఈ స్టోరీ నా కోసమే చెప్పినట్లుగా ఉంది sir, thank you so much అన్నారు. సో నేను ఒక ఏదైనా మోటివేషన్ స్టోరీ చెప్పానంటే వెయ్యి మందిలో ఒక్కరికి అది యూస్ఫుల్ అయిన చాలా సంతోషం అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సోనీ గారు పెట్టారు, అన్న this motivation is very essential today for me because I'm facing war in my life. Actually I never have any chance to prepare, but I will definitely focus on my strengths, I will do my best అన్న. ఎస్, మరి ఇప్పటివరకు ఎలా ఉన్నారో తెలియదండి సోనీ గారు, మీ పరిస్థితి బాగాలేదన్నట్టుగా పెట్టారు. ప్రజెంట్ నాకున్నటువంటి స్ట్రెంగ్త్ పైన ఫోకస్ చేస్తున్నారు. నిన్న పెట్టినటువంటి వీడియోలో ఉండేటువంటి ఒక పాజిటివ్ పాయింట్ని తీసుకొని మీరు ఈ కామెంట్ పెట్టారండి. Thank you very much. So మీరు ఖచ్చితంగా మీ స్ట్రెంగ్త్స్ పైన ఫోకస్ చేయండి. మీకున్నటువంటి నెగిటివ్స్ ఏవైతేనో వాటి పక్కకు పెట్టేసేయండి, పక్కకు నెట్టేసేయండి. మళ్ళీ చెప్తున్నాను నేను. సో నెగిటివ్స్ని చూసుకుంటూ ఉన్నారనుకోండి మీరు లైఫ్లో ముందుకు పోలేరు. మీకు ఉండేటువంటి స్ట్రెంగ్త్స్ పైన ఫోకస్ చేయండి. నాకేం స్ట్రెంగ్త్ ఉంది, ఈ స్ట్రెంగ్త్ నేను యూజ్ చేసుకుంటాను అనేసి స్ట్రెంగ్త్స్ పైన ఫోకస్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు లీడ్లో ఉంటారు, రేస్లో ముందుంటారండి. ఎస్, ఇంకా మనకు యాక్చువల్ సెషన్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇది వచ్చేసి ఫిఫ్త్ క్లాస్, నేను చెప్తున్నాను. ఇది ఫిఫ్త్ క్లాస్కి సంబంధించిన సెమిస్టర్ వన్ బుక్లో పేజ్ నెంబర్ సెవెంటీ వన్లో ఉందండి. మీరు ఒక్కసారి ఓపెన్ చేసుకోండి, ఇప్పుడు అందుబాటులో ఉంటే ఓపెన్ చేసుకోండి, లేదంటే మీరు ఒక పెన్ పేపర్ తీసుకొని ఆ క్లాస్ ఏంటి, ఏ సెమిస్టర్ బుక్, అదేవిధంగా పేజ్ నెంబర్. ఇది ఎన్సీఈఆర్టీకి సంబంధించినటువంటి బుక్స్ అండి. సో ఫర్దర్ తెలంగాణలో కూడా ఇవి ఇంట్రొడ్యూస్ చేస్తామంటున్నారు. సో మరి చేస్తారో చేయరో తెలీదు, మరి ప్రజెంట్ అయితే ఏపీ వాళ్ళకైతే యూస్ఫుల్గా ఉన్నాయి. ఏపీ వాళ్ళు ఎన్సీఈఆర్టీ బుక్స్ ఫాలో అవుతున్నారు. అండ్ ఫర్దర్ అప్కమింగ్ ఇయర్లో తెలంగాణలో మేబీ ఇంట్రొడ్యూస్ చేస్తే చేయొచ్చు. అండ్ ప్రజెంట్ ఎస్సీఈఆర్టీ బుక్స్ అయితే రన్ అవుతున్నాయి. సో ఇది ఫిఫ్త్ క్లాస్ సెమిస్టర్ వన్లో పేజ్ నెంబర్ సెవెంటీ వన్లో ఉంటుంది ఉన్నదండి ఇది. సో బాగా చూడండి, ఇక్కడ నాడీ వ్యవస్థ మన శరీరంలో తల నుండి కాళ్ళ వేళ్ళ వరకు ఒక సమర్థవంతమైనటువంటి అనుసంధాన వ్యవస్థ ఉన్నది. మెదడు నాడుల ద్వారా శరీరాన్ని నియంత్రిస్తుంది. మెదడు, వెన్నెముక, నాడులు కలిపి నాడీ వ్యవస్థ అంటారు. ఓకేనా, ఇక్కడ పాయింట్ ఇచ్చాడు ఇది. ఇక్కడే తప్పు ఉందండి. అండ్ ఇక్కడ ఈ తప్పుని ఖచ్చితంగా సరి చేసుకోండి, ఎందుకంటే ఇక్కడ నుండి క్వశ్చన్ అడిగాడు. ఫర్ ఎగ్జాంపుల్, క్రింది వాటిలో నాడీ వ్యవస్థను ఏర్పరిచేటువంటి భాగాలు ఏమిటి అంటాడు. ఏమిస్తాడు? మెదడిస్తాడు, వెన్నెముకిస్తాడు, నాడులు ఇస్తాడు, పైవన్నీ ఇస్తాడు. లేదంటే నాడీ వ్యవస్థలో పాలు పంచుకోనటువంటి అవయవం ఏమిటి అంటాడు. మెదడు, వెన్నెముక, నాడులు, పైవన్నీ అంటాడు. సో ఇలా ఎలా అయినా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ ఇది వెన్నెముక కాదండి, ఇది తప్పు, వెన్ను పాము అని సరి చేసుకోండి. అది మరి ఓవర్లుక్లో పడిందా, ప్రింటింగ్ మిస్టేకా, లేకుంటే యాజ్ ఈజ్గా ట్రాన్స్లేట్ చేసి ఇంగ్లీష్ని తెలుగులో పెట్టారా, ఏదో రకంగా అయితే మిస్టేక్ అయితే ఉంది. ఇది సరి చేసుకోండి. మెదడు వెన్నుపాము కాదు, వెన్నెముక అని ఇచ్చాడు ఇక్కడ, వెన్నెముక కాదు ఇది వెన్నుపాము అని సరి చేసుకోండి. సార్ మీరు ఎప్పుడు చెప్తుంటారు కదా, మరి టెక్స్ట్ బుకే ఫైనల్ కదా, ఎగ్జామ్లో వస్తే నేను వెన్నెముకనే పెడతాను, అదే ఫైనల్ కదా, నేను టెక్స్ట్ బుక్ ఎవిడెన్స్ చూస్తానంట. రైట్, ఎగ్జాక్ట్లీ మీరు అనేది రైటే. బట్ ఇక్కడ ఒక్కసారి మనం కంపేర్ చేసుకున్నట్లయితే ఇదే ఇదే సెంటెన్స్ ఏదైతే ఇంగ్లీష్ మీడియంలో చూడండి. ఇంగ్లీష్ మీడియంలో చూస్తే మీకు ఈ వెన్నెముక ప్రాంతంలో ఒకవేళ వెన్నెముక కరెక్ట్ అనుకున్నట్లయితే ఏమి ఇవ్వాలి, ఇక్కడ బ్యాక్ బోన్ అని ఇంగ్లీష్ మీడియంలో ఇవ్వాలి. కానీ ఏమి ఇచ్చాడంటే ఇక్కడ మనకి స్పైనల్ కార్డ్ అని ఇచ్చాడు. స్పైనల్ కార్డ్ అనేది ఇవ్వడం జరిగింది.
స్పైనల్ కార్డ్ ఇచ్చాడు. సో స్పైనల్ కార్డ్ అంటే వెన్నెముక కాదు, వెన్నుపాము. If at all ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగితే ఇంగ్లీష్ మీడియంలో ప్రింట్ చేసిన దాన్ని ఫైనల్గా తీసుకుంటారు, గమనించండి. సో కాబట్టి ఇది వెన్నెముక కాదు వెన్నుపాము అని సరి చేసుకోండి. ఇది ఫిఫ్త్ క్లాస్లో సెమిస్టర్ వన్ బుక్లో పేజ్ నెంబర్ సెవెంటీ వన్లో ఉంటుంది, సరి చేసుకోండి. రైట్, ఇలాంటిది ఇంకో మిస్టేక్ కూడా చూస్తాను. ఇలా మిస్టేక్స్ అయితే నేను చదివినంత వరకు మిస్టేక్స్ అయితే ప్రజెంట్ చూపిస్తాను. తర్వాత ఫర్దర్గా నేను చదివిన తర్వాత ఇంకా ఏమైనా ఫర్దర్ మిస్టేక్స్ ఉంటే ఖచ్చితంగా మీ దృష్టికి తీసుకొని వస్తాను, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఫిఫ్త్ క్లాస్ సెమిస్టర్ టూలో ఫిఫ్త్ క్లాస్ సెమిస్టర్ టూలో పేజ్ నెంబర్ వచ్చేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు ఫార్టీ నైన్ అండి. ఇది page number forty nine fifth class semester two. యాక్చువల్గా ఈ వన్ నాట్ ఎయిట్ అనేది ఇక్కడ ఇవ్వద్దు. వన్ నాట్ ఎయిట్ అనేది ఎక్కడ ఇవ్వాలంటే ఇక్కడ ఇవ్వాలి. యాక్చువల్గా వన్ నాట్ ఎయిట్ ఏదైతే ఉందో ఇక్కడ ఇవ్వాలండి, గుర్తుపెట్టుకోండి. ఇది మనం ఏమనుకుంటామంటే ఈ పారాగ్రాఫ్ ఉంది కదా, ఇది వన్ నాట్ ఫోర్కు సంబంధించినటువంటి పారాగ్రాఫ్ అనుకుంటాం, ఎందుకంటే దీనికి ఎదురుగా ఇచ్చాడు కాబట్టి. కానీ ఇక్కడ ఉండాల్సిన పిక్చర్ ఏంటంటే వన్ నాట్ ఎయిట్ పిక్చర్ ఉండాలి. ఎందుకు వన్ నాట్ ఎయిట్ పిక్చర్ ఉండాలి గుర్తుపెట్టుకోండి. ఒకవేళ పిక్చర్ని చూసి దానికి సంబంధించింది ఇదే అని మీరు రాశారనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ తప్పులో కాలేస్తారు. ఇక్కడ ఉండాల్సిన పిక్చర్ అంటే వన్ నాట్ ఎయిట్. ఎందుకు అంటే వన్ నాట్ ఎయిట్ దేనికోసం ఉపయోగపడుతుందంటే వైద్య సేవల కొరకు. ఇక్కడ ఇచ్చాడు చూడండి, వైద్య సేవల కొరకు, పోలీసు, అగ్ని ప్రమాదాల నివారణ కొరకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేది వన్ నాట్ ఎయిట్ అండి. ఇది వన్ నాట్ ఫోర్ కాదు, గుర్తుపెట్టుకోండి. సో ఇది పేరా ఇక్కడ ఇచ్చాడు కదా సార్, అక్కడ మరి మరి వన్ నాట్ ఫోర్ ఉంది కదా, దానికి రిలవెంట్గా అనుకోవచ్చు మీరు. కానీ ఇదేంటంటే వన్ నాట్ ఎయిట్. ఎందుకు వన్ నాట్ ఎయిట్? జనరల్గా మనం వన్ నాట్ ఎయిట్ అనగా వెంటనే ఏంటి, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వెంటనే మెడికల్ అసిస్టెన్స్ కోసం మనం వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేస్తాం అనుకుంటాం. కానీ వైద్య సేవల కొరకు, పోలీసు కొరకు, అదేవిధంగా అగ్ని ప్రమాదాల కొరకు వన్ నాట్ ఎయిట్. ఎందుకు చెప్తున్నాను నేను ఇది అని చూసినట్టయితే ఒక్కసారి ఇక్కడ వన్ నాట్ ఎయిట్ని చూద్దామండి. సో ఇక్కడ వన్ నాట్ ఎయిట్ చూడండి ఒకసారి, ఇక్కడ ఏముందండి, మెడికల్, పోలీస్, ఫైర్. ఒకసారి మీరు బుక్ ఓపెన్ చేస్తే ఫిఫ్త్ క్లాస్ సెమిస్టర్ టూలో పేజ్ నెంబర్ ఫార్టీ నైన్లో ఉంటుంది. వన్ నాట్ ఎయిట్ క్రింద ఒకసారి చూసినట్లయితే మెడికల్ ఉంటుంది, పోలీస్ ఉంటుంది, ఫైర్ ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఇది. సో క్రింది వాటిలో ఈ సేవల కొరకు వన్ నాట్ ఎయిట్ కోసం ఫోన్ చేస్తామని క్వశ్చన్ వచ్చింది. ఏం రాస్తాం అప్పుడు? వన్ నాట్ ఎయిట్ అనగా ఇక్కడ ఎదురుగా ఏదైతే ఉందో అది రాసేస్తామండి. ఎందుకంటే దీనికి రిలవెంట్ మ్యాటర్ ఇదే అనుకుని ఇలా ఇస్తాం. ఎన్సీఈఆర్టీ బుక్లో ఏంటంటే ఇలా పిక్చర్ ఇచ్చిన తర్వాత దానికి రిలవెంట్ మ్యాటర్ లేని దాని దగ్గర ప్రింట్ చేయడం జరిగింది కొన్ని కొన్ని ప్లేసెస్లో. సో నేను ఆల్రెడీ చెప్తూనే, అంటే నేను లెసన్ చెప్పే క్రమంలో చెప్పేస్తున్నాను, సో అండ్ సో ప్లేస్లో తప్పుంది సరి చేసుకోండి అనేసి. సో కాబట్టి ఇక్కడ వన్ నాట్ ఎయిట్ అనేది మెడికల్కి, పోలీస్కి, ఫైర్ కండి. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ లేదు, దీనికి రిలవెంట్గా ఉండే ఇన్ఫర్మేషన్ అనేది దానికి దగ్గరలో ఉన్న పారాగ్రాఫ్లో ఇవ్వలేదు, అది ఒకటి సరి చేసుకోండి. వన్ నాట్ ఎయిట్ అంటే పోలీస్, మెడికల్, ఫైర్ అనేది సరి చేసుకోండి. అండ్ మరి వన్ నాట్ ఫోర్ దేనికోసం సార్? వన్ నాట్ ఫోర్ వచ్చేసి వన్ నాట్ ఫోర్ వచ్చేసి మెడికల్ హెల్ప్ లైన్ అండి. అది మెడికల్ హెల్ప్ లైన్, అదేవిధంగా మెడికల్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఇప్పుడు మనం వన్ నాట్ ఫోర్కి ఇది ఎదురుగా ఉంది కాబట్టి ఇవన్నీ వన్ నాట్ ఫోర్లోకి పెట్టేసేయకండి. వన్ నాట్ ఫోర్ ఓన్లీ ఏంటి అని చూసినట్లయితే మనకి మెడికల్కి సంబంధించినటువంటి ఉచిత వైద్య సలహాలు అందించేటువంటి సేవ. ఇక్కడ ఒక చిన్న పాయింట్ ఇచ్చాడు దాని గురించి. సో ఈ పాయింట్ అంతా ఏమనుకుంటాం మనం, వన్ నాట్ ఫోర్ అనుకుంటాం. అదొకటి సెట్ చేసుకోండి. అది జనరల్గా మనం ఏంటంటే తప్పుగా ఊహించుకునేటువంటి విషయం అండ్ తప్పు చేసేందుకు అవకాశం ఉంటుంది. ఓకేనా? రైట్, ఇంకా చూపిస్తాను. Right, next sixth class semester two book అండి. Sixth class semester two book page number కూడా చెప్తాను నేను, ఇక్కడ పేజ్ నెంబర్ కూడా తీసుకున్నాను, థర్టీ త్రీ అండి, page number thirty three. Sixth class semester two, అదేవిధంగా పేజ్ నెంబర్ థర్టీ త్రీ. ఇక్కడ వచ్చేసి మనకి పిన్ హోల్ కెమెరా తయారీ గురించి ఇవ్వడం జరిగింది. పిన్ హోల్ కెమెరా తయారీలో ఏమైనా తప్పు ఉందా అని చూసినట్టయితే ఇక్కడ hundred percent hundred and ten percent మనకు తప్పు అయితే క్లియర్గా కనపడుతుంది. ఏంటి ఆ తప్పు అని చూసినట్లయితే ఇక్కడ చూడండి. సో పెట్టెలోని చతురస్రాకార రంధ్రాన్ని ట్రేసింగ్ పేపర్తో మూసివేయండి. సో ట్రేసింగ్ పేపర్ బ్రాకెట్లో ఏమి ఇచ్చాడంటే అపారదర్శక తెర అని ఇచ్చాడు. తప్పు, ఇది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. హండ్రెడ్ పర్సెంట్ అపారదర్శక తెర కాదండి, ఇది వచ్చేసి ఏంటంటే పాక్షిక పార్ష పాక్షిక పారదర్శక తెర. ఇది పాక్షిక పారదర్శక తెర రాసేసుకోండి, ఇది పాక్షిక పారదర్శక తెర. సో ఒక్కసారి ఎందుకు సార్ మరి ఇక్కడ ఇచ్చాడు కదా, టెక్స్ట్ బుక్లో ఉండేది ఫైనలా, సేమ్ ఇంతకుముందు చెప్పాను కదా, ఇంగ్లీష్ మీడియం వైపు రెఫర్ చేసుకోండి. ఇంగ్లీష్ మీడియంలో చాలా క్లియర్గా ఇచ్చాడు. అపారదర్శక తెర అంటే ఏంటంటే ఒపాక్ స్క్రీన్ అంటాం దాన్ని. అపారదర్శక తెర అంటే ఇంగ్లీష్లో ఒపాక్ స్క్రీన్ అంటాం. కానీ అక్కడ ఇంగ్లీష్ మీడియంలో కరెక్ట్ ఇచ్చాడు, తెలుగు మీడియంలో తప్పిచ్చాడు. ఇంగ్లీష్ మీడియంలో ఏమి ఇచ్చాడు? ట్రాన్స్లూసెంట్ స్క్రీన్ అని ఇచ్చాడు, క్లియర్గా ట్రాన్స్లూసెంట్ స్క్రీన్ అని ఇచ్చాడు. ఇక్కడ మాత్రం అపారదర్శక తెర. తెలుగు మీడియంలోకి ఇక్కడ అన్యాయం జరుగుతుందండి, గమనించండి. అపారదర్శక తెర అనేది కొట్టేసుకొని మీరు ఏం రాసుకోవాలా? పాక్షిక పారదర్శక తెర అని రాసుకోండి. పాక్షిక పారదర్శక తెర అని రాసుకోండి. ఇది ఒక తప్పు కనపడుతుందండి. ఇది సిక్స్త్ క్లాస్ సెమిస్టర్ టూలో పేజ్ నెంబర్ థర్టీ త్రీలో ఉండేటువంటి అంశం, వెంటనే సరి చేసుకోండి. రైట్, నెక్స్ట్ వచ్చేసి సెవెంత్ క్లాస్ సెమిస్టర్ వన్ అండి. సెవెంత్ క్లాస్ సెమిస్టర్ వన్లో భాగంగా మీకు ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ అయితే చూపిస్తాను. రైట్, ఇక్కడ చూడండి. సో జీర్ణాశయం చిన్న ప్రేగు లోపల కూడా ఇక్కడ సంథింగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఇక్కడ జీర్ణనాళం మరియు అనుబంధ గ్రంథులు కలిసి జీర్ణ వ్యవస్థని, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. యాక్చువల్గా ఇది జీర్ణ వ్యవస్థ అనగానే చాలా అతి ముఖ్యమైనటువంటి పాయింట్, అతి ముఖ్యమైనటువంటి పాయింట్. ఇదే తప్పిచ్చాడండి డైరెక్ట్గా, అసలు కీ పాయింట్ దాని యొక్క వ్యవస్థ యొక్క కీ పాయింట్నే తప్పిచ్చాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ జీర్ణ వ్యవస్థను వచ్చేసి జీర్ణ వ్యవస్థ మరియు అనుబంధ గ్రంథులు కలిసి జీర్ణ వ్యవస్థను ఏర్పరుస్తాయన్నాడు. గమనించండి, జీర్ణ వ్యవస్థను ఏ రెండింటి ఏ రెండింటి వల్ల ఏర్పడుతుందంటే జీర్ణ వ్యవస్థ మరియు అనుబంధ గ్రంథులను ఇచ్చాడు. ఇది తప్పండి. ఇక్కడ జీర్ణ వ్యవస్థ కొట్టేసుకొని జీర్ణనాళం అని రాసుకోండి, జీర్ణనాళం అని రాసుకోండి.
జీర్ణ వ్యవస్థను కొట్టేసి ఏం రాసుకుంటారు ఇక్కడ? జీర్ణనాళం అని. సేమ్ ఇంగ్లీష్ మీడియంలో చూసినట్టు చాలా క్లియర్గా ఇచ్చాడు, ఆలిమెంటరీ కెనాల్ అని ఇచ్చాడు, ఆలిమెంటరీ కెనాల్ ఇచ్చాడు. నేను ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం రెండు రెఫర్ చేసి మీకు చెప్తున్నానండి. సో ఇది వంద శాతం తప్పండి, అక్కడ జీర్ణ వ్యవస్థ కాదు, అక్కడ రావాల్సింది ఏంటంటే జీర్ణనాళం. జీర్ణనాళం మరియు అనుబంధ గ్రంథులు కలిసి జీర్ణ వ్యవస్థను ఏర్పరుస్తాయి. ఇది పేజ్ నెంబర్ ట్వంటీ ఫైవ్లో ఉందండి. Seventh class semester two page number twenty five. మళ్ళీ చెప్తున్నాను, seventh class semester two page number twenty ఫైవ్లో ఇక్కడ చూడండి పర్టికులర్, అందుకనే పిక్చర్ తీశాను ఎందుకంటే మీరు వెంటనే బుక్ దగ్గర పెట్టుకోండి, నేను చెప్పినట్టుగా ఆ యొక్క సెమిస్టర్ బుక్ ఓపెన్ చేయండి, ఆ పేజ్ నెంబర్ ఓపెన్ చేయండి, అక్కడ ఉండేటువంటి మిస్టేక్స్ వెంటనే సరి చేసుకోండి. రైట్, ఇది జీర్ణ వ్యవస్థ కాదు జీర్ణనాళం, ఇది సరి చేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా క్వశ్చన్ ఆడడానికి ప్రాబబిలిటీ ఉండేటువంటి అంశాలండి, ఇవి క్వశ్చన్ ఆడడానికి ప్రాబబిలిటీ ఉంటుంది ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇక్కడ జీర్ణనాళమన్నా ఆహార నాళమన్నా ఒకటే గమనించండి, జీర్ణనాళమన్నా ఆహార నాళమన్నా ఒకటే, బట్ ఆహార వాహిక వేరు, గుర్తుపెట్టుకోండి. రైట్, మరొక అంశం చూసినట్లయితే ఇక్కడ మనకి సెవెంత్ క్లాస్ సెమిస్టర్ వన్లో సిక్స్టీ ఫైవ్ అండి. సెవెంత్ క్లాస్ సెమిస్టర్ వన్లో sixty five, seventh class semester one page number sixty five open చేసేసుకోండి. Seventh class semester one page number sixty five. ఇక్కడ చూసినట్లయితే మనకి ఇక్కడ రెండు పవనాల గురించి ఇచ్చాడండి, భూమి అదేవిధంగా సముద్రం. భూమి మీద నుండి సముద్రకు వచ్చే వాటిని భూ పవనాలు అంటాం, సముద్రం నుంచి భూమి మీదకి పోయే పవనాల్ని సముద్ర పవనాలు అంటాం. రైట్, ఇక్కడ ఒకసారి చూసినట్లయితే ఇది కరెక్టే ఇచ్చాడు, ఈ డయాగ్రామ్ అయితే ఇది కరెక్టే ఇచ్చాడు. ఇది సముద్ర పవనం అన్నట్టుగా ఇవ్వడం జరిగింది, అంటే సముద్రం నుండి ఇలా అవుతుంది, భూమి నుండి వచ్చిందని ఇట్లా ఇచ్చాడు, కరెక్టే. రైట్, ఒక్కసారి ఇక్కడ చూడండి, భూపవనం గురించి చూసాం చూసినట్లయితే ఇక్కడ మనకి ఇక్కడ రెడ్ కలర్లో యారో మార్క్ ఏదైతే ఉందో ఇక్కడ చల్లని పవనం ఇచ్చాడు, ఇది తప్పు, ఇది తప్పు. సో ఇక్కడ ఏం రాసుకుంటారు మీరు? వెచ్చని అని రాసుకోండి, వెచ్చని అని రాసుకోండి. రైట్, ఇక్కడ వెచ్చని అని ఇచ్చాడు కదా, ఇది కూడా తప్పు. ఈ ప్లేస్లో ఏం రాసుకుంటారు మీరు? చల్లని అని రాసుకోండి. ఇవి రెండు కూడా తప్పు ఇవ్వడం జరిగింది. ఒక్కసారి డయాగ్రామ్ ఇచ్చేసి క్వశ్చన్ అడిగాడు అనుకోండి, వందకు రెండు వందల శాతం ఇది చూసుకున్నట్లయితే తప్పు చేస్తాము. కాబట్టి దయచేసి గమనించండి, ఇది సెవెంత్ క్లాస్ సెమిస్టర్ వన్లో పేజ్ నెంబర్ సిక్స్టీ ఫైవ్లో ఇవ్వడం జరిగింది. ఈ చల్లని ప్రాంతంలో వెచ్చని రాసుకోండి, వెచ్చని ప్రాంతంలో చల్లని రాసుకోండి, ఇది తప్పు. ఓకేనా? రైట్, నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు ఒకటి కనపడుతుందండి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే సెవెంత్ క్లాస్ సెమిస్టర్ వన్ అండి. ఇది కూడా సెవెంత్ క్లాస్ సెమిస్టర్ వన్లో page number seventy nine. So మళ్ళీ చెప్తున్నాను, seventh class semester one page number seventy nine. ఓకేనా? పేజ్ నెంబర్ సెవెంటీ నైన్ చూద్దామండి ఒకసారి. Page number seventy, yes exactly.
Seventh class semester one page number seventy nine అండి. సో ఇక్కడ ఏమి ఇచ్చాడంటే కాల్షియం హైడ్రాక్సైడ్ లభ్యమయ్యేటువంటి పదార్థం నిమ్మరసం అని ఇచ్చాడు. ఇది తప్పు. నిమ్మరసంలో ఏముంటుందని చాలా క్లియర్గా ఫస్టే ఇచ్చాడు. ఏంటి నిమ్మరసంలో ఏముంటుందని చూసినట్లయితే మనకి సాధారణంగా సిట్రిక్ యాసిడ్ ఉంటుంది, సిట్రిక్ యాసిడ్ ఉంటుందండి. సో ఒకసారి చూడండి, ఇక్కడ నిమ్మ జాతి పండ్లలో సిట్రిక్ పండ్లో ఇక్కడ ఉంటుందండి. చూద్దాం ఒకసారి పైకి ఒక్కసారి స్క్రాల్ చేద్దాం, మీకు క్లియర్గా అర్థమవుతుంటుంది. సిట్రిక్ ఆమ్లము చూడండి, సిట్రిక్ ఆమ్లంలో ఏముందండి యాక్చువల్గా ఇక్కడ ఏమిచ్చాడు, నిమ్మలో సిట్రిక్ ఆమ్లం ఉంటుందని ఇచ్చాడు. అదే నిమ్మరసం అని ఇచ్చాడు కదా, ఇది నిమ్మరసం కాదండి, సున్నపు నీరు అని సరి చేసుకోండి. ఇది నిమ్మరసం కాదు, ఇది నిమ్మరసం కాదు, ఏంటిది సున్నపు నీరు అని రాసుకోండి. ఈ ప్రాంతంలో సున్నపు నీరు, సున్నపు నీరు. యాక్చువల్గా ఈ సున్నపు నీటిని ఏమంటామంటే ఇంగ్లీష్లో లైమ్ వాటర్ అంటామండి. సున్నపు నీటిని ఇంగ్లీష్లో లైమ్ వాటర్ అంటాం. సో వాడు యాజ్ యూజ్గా ట్రాన్స్లేట్ చేశాడు, లైమ్ అంటే నిమ్మ, వాటర్ అంటే సింపుల్గా నీరు. సో నిమ్మరసం అనేసి యాజ్ యూజ్గా టైప్ చేశాడు నిమ్మరసం. ఇది తప్పు, ఇది తప్పు. సో నిమ్మరసాన్ని కట్టేసుకొని ఏం రాసుకుంటారు ఇక్కడ, సున్నపు నీరు అని రాసుకోండి. కాల్షియం హైడ్రాక్సైడ్లో కాల్షియం హైడ్రాక్సైడ్ అనే క్షారము దేంట్లో ఉందంటే సున్నపు నీటిలో ఉంటుంది తప్ప నిమ్మరసంలో కాదు, కొట్టేసుకోండి. ఓకేనా? ఇది seventh class semester one page number seventy నైన్లో ఉంటుంది. ఇది సరి చేసుకోండి. ఓకేనా? రైట్. నేను చదివే కొద్దీ, నేను టెక్స్ట్ బుక్ రెఫర్ చేసే కొద్దీ మీకు ఇలాంటి ఏమన్నా ఖచ్చితంగా హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మీకు ఖచ్చితంగా చూపిస్తానండి, ఖచ్చితంగా చెప్తాను. అండ్ ఇక్కడ ఇంకొచ్చేసి చిన్న మిస్టేకే, బట్ సరైతే చేసుకోండి. ఇది కూడా seventh class semester one page number one twenty five. Seventh క్లాస్లో సెమిస్టర్ వన్లో పేజ్ నెంబర్ వన్ ట్వంటీ ఫైవ్లో ఇది వచ్చేసి ప్రింటింగ్ మిస్టేక్ అండి. విశ్వాసం అని ఇచ్చాడు కదా, ఇది విశ్వాసం కాదు నిశ్వాసం. ఇది విశ్వాసం కాదు నిశ్వాసం. ఇది సింపుల్ మిస్టేకే, అది ప్రింటింగ్ మిస్టేక్, హండ్రెడ్ పర్సెంట్ ఇది ప్రింటింగ్ మిస్టేక్ అండి. ఓకేనా? సో విశ్వాసం కాదండి ఇది, ఇది నిశ్వాసం అని సెట్ చేసుకోండి ఇక్కడ. సో ఇక్కడ డయాగ్రామ్ బి ఏదైతే ఇచ్చాడో దీంట్లో సెట్ చేసుకోండి, ప్రింటింగ్ మిస్టేక్ ఉంది ఇక్కడ. ఓకేనా? అండ్ వన్ మోర్ థింగ్ ఇక్కడ చూసినట్టయితే ఇది కూడా సెవెంత్ క్లాస్ సెమిస్టర్ వన్లో page number one fifty seven అండి. పేజ్ నెంబర్ వన్ ఫిఫ్టీ సెవెన్లో ఇక్కడ ఒక్కసారి పరిశీలించినట్లయితే చూడండి, నీరు మరియు పోషకాలను రవాణా చేయడానికి నాళాల వంటి పంపులు అన్నాడు. పంపులు కాదండి, అది పైపులు అని రాసుకోండి. పంపులు కాదు, అది పైపులు. సో క్వశ్చన్ అడిగాడు అనుకోండి, నీరు మరియు పోషకాలను రవాణా చేయడానికి నాళాల వంటి పంపులు ఉన్నాయని అనుకోండి, మనం వెంటనే కన్ఫ్యూజ్ అవుతాం. ఈ పంపులు ఎక్కడిరా, ఎక్కడి నుండి వచ్చినా, ఏ సంగతి అనేసి కన్ఫ్యూజ్ అవుతాం. అక్కడ పంపులు కాదు, అవి రాసుకోవాల్సింది ఏంటంటే మీరు పైపుల వంటి నిర్మాణాలు అని రాసుకోండి. పైపులు, ఇక్కడ పంపులు ఉన్నాయి కదా, పైపులు రాసుకోండి. ఇది seventh class seventh class semester one page number one fifty seven, page number one fifty seven. ఓకేనా? సెట్ చేసుకోండి.
రైట్, నెక్స్ట్ చూద్దాం ఇంకా. రైట్, ప్రజెంట్ అయితే ఇక్కడ సెవెంత్ క్లాస్ సెమిస్టర్ వన్ వరకు అయితే నేను బుక్స్ రెఫర్ చేయడం జరిగిందండి. సో ఇంకా ఫర్దర్గా నేను సెవెంత్ క్లాస్ సెమిస్టర్ టూ కావచ్చు అండ్ ఎయిత్ క్లాస్ కావచ్చు, ఫర్దర్గా ఇవన్నీ రెఫర్ చేస్తాను. ఖచ్చితంగా నేనైతే లైన్ టు లైన్ చదువుతానండి. నేను ఇటు తెలుగు చదువుతాను, అదేవిధంగా ఇంగ్లీష్ చదువుతాను. ఎక్కడైతే డౌట్ వస్తూ ఉంటుందో అది కరెక్టా కాదని కన్ఫర్మేషన్ నేను ఫస్ట్ చేసుకుంటాను. చేసుకున్న తర్వాత మీకు సో అండ్ సో మిస్టేక్ ఉందని ఖచ్చితంగా మీ దృష్టికి తీసుకొని వస్తాను. ఖచ్చితంగా మీరు దాన్ని సరి చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఎందుకంటే if at all ఒక క్వశ్చన్ దాని నుండి అడిగారు అనుకోండి, మనకి ఎగ్జామ్లో హాఫ్ మార్క్ అనేది పోతూ ఉంటుంది. హాఫ్ మార్క్ అనేది మన లైఫ్ని డిసైడ్ చేస్తుంది. మనం అక్కడ ఉండాలా ఇక్కడ ఉండాలి ఎక్కడ ఉండాలో డిసైడ్ చేస్తుంది. కాబట్టి ఇలాంటి మిస్టేక్స్ ఏమైనా ఖచ్చితంగా సరి చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. రైట్, ఇప్పుడు చెప్పండి, వీడియో యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ మరీ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ అదేవిధంగా ప్లే స్టోర్లో, అదేవిధంగా డిస్క్రిప్షన్లో, వీడియో యొక్క డిస్క్రిప్షన్లో KK Biology అనేటువంటి యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దానిలో డెమో వీడియోస్ ఉంటాయి. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి డెమో వీడియోస్ ఉన్నాయి, చూడండి, బాగా అనిపిస్తుంది. Then you can go for the course. And ఇక్కడ లెఫ్ట్లో చూసే వాళ్ళందరూ కూడా మన విన్నర్స్ అండి. ఓన్లీ మన ఛానల్ ఫాలో అవుతూ so present teacher job enjoy చేస్తున్నటువంటి మన సోల్జర్స్ వీళ్ళంతా కూడా. సో మీరు కూడా వాళ్ళ ప్లేస్లో ఉండాలంటే తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో కావడానికి అయితే ప్రయత్నించండి. ఇలాంటి చాలా యూస్ఫుల్ వీడియోస్ అనేవి మీకు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా మీకు ఎలాంటి వీడియోస్ కావాలని తప్పకుండా కామెంట్ రూపంలో నుంచి చేయడానికి అయితే ప్రయత్నించండి. I wish all the best. Meet in the next session. Till next session, have a great day.